క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము క్రిస్మస్ దినాలలో మనం ఉన్నాం కాబట్టి క్రిస్మస్ ధ్యానములను మనము ధ్యానించుకుంటూ ఉందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కాబట్టి మహా సంతోషకరమైన సువర్తమానం వచ్చింది. అనగా పరలోకము నుండి ప్రభువు తెచ్చినటువంటి సువర్తమానము మారు మనస్సు. మారు మనస్సును గూర్చినదే ఈ లోకానికి గొప్ప వార్త. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించటం కోసం వచ్చి వచ్చాడు. మారు మనస్సు పొందకపోతే ఏమి జరుగుతుంది అంటే, చాలామంది మారు మనసును పొందుకోకుండా ఈ లోకాన్ని స్నేహిస్తూ, ఈ లోకంతో స్నేహం చేస్తూ, ఈ లోకం వైపు చూస్తూ దేవునిని పూర్తిగా మర్చిపోతూ ఉన్నారు. అలాంటి నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయనను రాకపోతే ఈ లోక ప్రజలందరూ కూడా నశించిపోతారు. ఎందుకంటే దేవుడు అనేటువంటిది ఎవరు కూడా తెలుసుకోలేరు. దేవుని గురించి తెలుసుకోకుండా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసుకుంటూ వాళ్ళ జీవితాలను సాగిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి ఆత్మలను రక్షించడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. నశించిపోతున్నారు చాలామంది ప్రజలు కూడా. అలాంటి ఆత్మలను రక్షించడానికే ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మారు మనస్సు పొందకపోతే ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే, మారు మనసు పొందకపోతే నశించిపోతారు. మొదటిగా ఏం జరుగుతుంది? నశించిపోతారు. ఏదైనా సరే వారు అనుకున్నదే చేస్తూ ఉంటారు. దేవుడు ఉన్నాడు, ఆయన చిత్తము ఉన్నది, ఆయన ప్రణాళికతో మనం ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి ఎవరు కూడా ఆలోచన చేయరు. అలా చేయకుండా ఈ లోకంతో స్నేహం చేస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. కాబట్టి అలాంటి విధముగా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆ యొక్క పరిస్థితులలో ఉంటారో అలాంటి ఆత్మ నశించిపోతారు. రెండవదిగా చూస్తే ప్రభువు గద్దిస్తాడు తన ఉగ్రతతో.
ఎంత చెప్పినా కూడా మారు మనసు అనేది రాకపోతే దేవుడు సమయం ఇస్తూ ఉంటాడు, చాలా సమయం ఇస్తూ ఉంటాడు. కానీ ఆ సమయాన్ని కూడా గుర్తించుకోకుండా, దేవుడు ఎవరో కూడా తెలుసుకోకుండా ప్రవర్తించేటువంటి వారిని దేవుడు గద్దిస్తాను అంటూ ఉన్నాడు. తన ఉగ్రత దినమందు ఖచ్చితంగా గద్దిస్తాడు. అప్పుడు ఎవరైనా కానీ ఇంకా దేవునికి ఏమాత్రం సమాధానం చెప్పుకోగలరు? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. కాబట్టి ప్రభు గద్దిస్తాడు తన ఉగ్రతతో. మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత చూస్తే వారికి శిక్ష విధించబడుతూ ఉంటుంది. శిక్ష విధించబడుతూ ఉంటుంది. నమ్మి రక్షణ పొందాలి. నమ్మిన వారికి నిత్య జీవం ఉంటుంది, నమ్మని వారికి శిక్ష పడుతుంది. కాబట్టి నమ్మాలి, దేవుడు ఉన్నాడు, ఆయన మన కోసం వచ్చాడు ఈ లోకానికి, మన పాపాల నిమిత్తము ఆయన వచ్చి సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నమ్మాలి. యేసుక్రీస్తు అని ప్రతి ఒక్కరూ కూడా వారి నోటితో ఒప్పుకోవాలి. తర్వాత కాబట్టి దేవుడు ఈ లోకానికి, యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నశించిపోతున్నటువంటి వారి కోసం వచ్చాడు. మారు మనసు పొందు నిమిత్తము ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుకొని దేవుని బిడ్డలుగా ముందుకు సాగాలి అని చెప్పేసి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. రెండవదిగా చూస్తే ఎవరికి మారు మనస్సు అంటే ఇశ్రాయేలీల ప్రజలకు మారు మనసు కావాలి. ఇంకా అన్యజనులకు జీవార్థమైనటువంటి మారు మనసు కావాలి. ప్రజలందరికీ కూడా మారు మనసు అనేటువంటిది కావాలి. ఇంకా అన్ని దేశాల వారికి, అన్ని మతాల వారికి, అందరికీ దేవుని సృష్టించిన ప్రతి ఒక్క మానవులకి కూడా మారు మనసు అనేటువంటిది కావాలి. అందును బట్టే ఆయన నశించిపోకుండా ప్రతి ఒక్కరికి మారు మనసు కలగ చేయాలని చెప్పేసి ఈ లోకానికి వచ్చేసి మనం అనుభవించాల్సినటువంటి శిక్షను, బాధను ఆయన అనుభవించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత ఏం చేయాలంటే మారు మనసు పొందినటువంటి వారు ఏం చేయాలి అంటే మారు మనసుకు తగినటువంటి క్రియలు చేయాలి. ఎవరైతే మారు మనసు పొంది ఉంటారో వారు దేవునికి సంబంధించినటువంటి క్రియలు చేయాలి. ఈ లోక స్నేహాన్ని వదిలేసేయాలి. ఈ లోక అధికారి అయినటువంటి సాతాను అడుగుజాడల్లో ఎప్పటి వరకు అయితే నడిచినారో వాటన్నిటిని కూడా పక్కకు పడేసేయాలి, వాటన్నిటిని కూడా విడిచిపెట్టాలి. అందుకే కదా అతిక్రమము చేయువాడు వర్ధిల్లడు, వాటిని విడిచి ఒప్పుకున్నవాడు వర్ధిల్లుతాడు అని చెప్పాడు. కాబట్టి మారు మనసుకు తగినటువంటి క్రియలు చేయాలి, మంచి ఫలాలు ఫలించాలి. తర్వాత ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. మనం ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా నాకు దేవుడు ఉన్నాడు, ఆయనే ప్రతి ఒక్క విషయంలో నన్ను ముందుకు నడిపిస్తాడు, ప్రతి సమస్యను తీసివేస్తాడు అని చెప్పేసి ప్రభువును నీవు నమ్మాలి, ఆయన యందు నీవు విశ్వాసం ఉంచాలి. తర్వాత ప్రభువుని మహిమపరచాలి, ఆయనను మహిమపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి, కొనియాడాలి. ఆయన చేసినటువంటి ఉపకారాలలో దేనిని కూడా మరువకు అని చెప్పేసి కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుడు చేసినటువంటి మేలులను గురించి, ఆయన చేసినటువంటి ఉపకారములను గురించి ఆయనను మనం మహిమపరచాలి. ఎలా మహిమపరచాలంటే మన జీవితకాలం అంతయు కూడా సరిపోదు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడానికి.
కాబట్టి మనము ప్రతినిత్యము ఆయనను మహిమపరుస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను మనము స్తుతిస్తూ ఉండాలి. తర్వాత మారు మనసుకు తగినటువంటి ఫలములను మనము ఫలించాలి. గత చరిత్రలో నువ్వు ఏ విధంగా ఉన్నా సరే దేవుని మారు మనసు పొందుకున్న తర్వాత నువ్వు మారు మనసుకు తగినటువంటి మంచి ఫలాలు అనగా ఆత్మ ఫలాలను నువ్వు పొందుకోవాలి. నీలో ఉన్న శరీర కార్యాలన్నీ తీసివేసుకుని మారు మనసును పొందుకున్నావు. కాబట్టి ఇప్పటి నుంచైనా నీవు ఆత్మ ఫలాలను పొందాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దయాలుతో, మంచితనము, ఆశా నిగ్రహము, వీటన్నిటినీ కూడా నీ హృదయంలో నీవు అలవర్చుకోవాలి. నీ హృదయంలో వాటిని పెట్టుకొని ఆ వాక్యానుసారంగా నీవు నడుచుకోవాలి. తర్వాత నిర్జీవమైనటువంటి క్రియలను విడిచి మారు మనస్సు పొందుకోవాలి. నీవు అప్పటి వరకు కలిగినటువంటి పనులన్నింటినీ కూడా ఏవైతే వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో వాటన్నిటిని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు ఉన్నావు. కాబట్టి మారు మనస్సుకు తగినటువంటి ఫలాలను ఫలించాలి. నిర్జీవమైనటువంటి క్రియలను విడిచిపెట్టి నీవు మారు మనసు పొందుకొని రక్షణ పొందుకోవాలని ప్రభు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నీకు మారు మనసును కలగ చేయటానికి వచ్చాడు, నిన్ను గద్దించటానికి వచ్చాడు, నిన్ను శ్రమలో నుంచి విడిపించడానికి వచ్చాడు. నీవు దేవుని మాట వింటే నీకు అన్ని ఆశీర్వాదాలే. నీవు దేవుని మాట వినకపోతే దేవుడు నీకు శిక్ష విధిస్తాడు. కాబట్టి ఎందుకు విధిస్తాడంటే నువ్వు ఎప్పుడు ఎంత సమయం ఇచ్చినా కానీ నీవు దేవుని లెక్క చేయకుండా నీ ఇష్టానుసారంగా నీవు తిరిగితే ఖచ్చితంగా దేవుడు తన ఉగ్రత దినమందు నిన్ను గద్దిస్తాడని చెప్పేసి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై వచనంలో సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ఈ లోకానికి వచ్చాడంటే మహా గొప్ప సంతోషకరమైనటువంటి సువర్తమానం మనకు తెచ్చాడు. కాబట్టి ఆయన మనతో ఉన్నప్పుడు మనకు సంతోషమే, ఆయన మనతో లేనప్పుడు మనకు సంతోషం ఎక్కడ ఉండదు. ఎప్పుడు కూడా నిరుత్సాహము, నిరాశ, నిస్పృహలే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఆయన ఈ లోకానికి వచ్చాడని నువ్వు తెలుసుకుంటావో, ఎప్పుడైతే నీవు నీ హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానిస్తావో అప్పుడే నీ హృదయంలో మహా సంతోషకరమైనటువంటి సువర్తమానములు ఉంటాయి. అయినటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుడు ఇప్పుడే మీ హృదయంలో చేర్చుకోవాలని నేను మీ అందరికి ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీవు ఈ లోకానికి వచ్చావు ప్రభువా. మరి నీవు ఈ లోకానికి ఎందుకు వచ్చావో తండ్రి, ప్రతి ఒక్కరికి మారు మనసును కలిగించడానికి వచ్చాను అని చెప్తూ ఉన్నావు ప్రభువా. మరి ఎవరైతే మారు మనసు లేకుండా జీవిస్తున్నారో ప్రతి ఒక్క హృదయాన్ని మారు మనసుతో నింపుమని ప్రార్థిస్తున్నాం. మంచి మనసు కలిగి మంచి ఫలములు ఫలించే విధముగా ప్రతి ఒక్కరిని మీరు పట్టుకొనుమని, ఏర్పాటు చేసుకునమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.